హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సింపుల్గా టమోటోచారు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, అలాగే అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, పావు స్పూన్ కందిపప్పుని యాడ్ చేసుకొని వీటన్నింటిని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదండి. ఈ విధంగా సన్నని మంట మీద కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ కూడా చేంజ్ అయిపోయింది, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులో ఒక రెమ్మ కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ హీట్కి కరివేపాకు కూడా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు మూడు మీడియం సైజ్ టమాటాలని తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం మగ్గిన టమాటాలు తీసుకుంటే రసం అనేది చాలా టేస్టీగా వస్తుంది. వీటిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తని గుజ్జులాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఫ్రై చేసిన దినుసులు కూడా చల్లారిపోయాయండి. వీటిని మరొక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రసం కోసం చింతపండు నానబెట్టుకోవాలండి. దీనికోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ టమాటాలో పులుపు ఉంటుంది కాబట్టి ఈ చింతపండు సరిపోతుందండి. ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ చింతపండు నుంచి రసాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా చేతితో స్మాష్ చేసుకుంటూ చింతపండు రసాన్ని తీసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పావు స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీద ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరొక నిమిషం పాటు ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత కల్లుప్పు, పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ టమాటాలని బాగా మగ్గించుకోవాలండి. టమాటాల నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చక్కగా మగ్గించుకోవాలి. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదండి, టమాటా గుజ్జు అనేది చక్కగా మగ్గిపోయి ఆయిల్ అనేది సైడ్స్ చక్కగా రిలీజ్ అవుతుంది. దీనిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో అర స్పూన్ ధనియాల పొడి, మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం సపరేట్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వీటన్నింటి యాడ్ చేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలండి.
మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. రసం మరీ పలుచగా ఉండాలనుకుంటే మరికొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఈ రసాన్ని చక్కగా మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల వరకు పెట్టుకుంటే మరిగిపోతుందండి. చూసారు కదా రసం కూడా ఎంత చక్కగా మరిగాయో. ఇప్పుడు ఇందులో చివరిగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా టమాటోచారు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే మా రెసిపీని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.